హ్మ్.
రాకుండా జరిగిందనుకోండి, నాలుగు రోజులు పోయాక ఏమంటారు, ఏంటి అని అడుగుతారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మాటలే కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉప ఎన్నికలు ఇవాళ రోజుని చెప్తే ముందస్తు ఎన్నికలు ముందస్తు ఎన్నికలు అంటే ఇవాళ నోటితో కూడా నవ్వడు ఎవడు?
హ్మ్. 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 అవును.
ఆ రోజుల్లోనే మనం చెప్పాం ముందస్తు లేదు పాడు లేదు ఎవడు పెట్టడని.
హ్మ్. హ్మ్.
అప్పుడు మనల్ని చూసిన వేరు, ఇప్పుడు వాళ్ళని చూసి మనం నవ్వట్లా, కానీ నిజమైతే అయిందిగా ప్రాక్టికల్గా.
హ్మ్. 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 అవును.
ఇదైనా ఎగబడి వచ్చేస్తారనేది భ్రమ.
హ్మ్.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇక నాకు జీవితంలో నా నియోజకవర్గంలో అవకాశం రాదు అనుకునేటువంటి వాళ్ళు మాత్రమే మారుతుంటారు.
హ్మ్. జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి కూడా ఒక షాక్ అవుదా ఈ పరిణామం నిజంగా?
వస్తే ఖచ్చితంగా భారీగా వెళ్తే కనుక షాక్ అవుతుంది, ఒకళ్ళిద్దరు పోతే కనుక లెక్కలోకి రాదు.
మారితే రాజీనామా చేసి. హ్మ్. హ్మ్. అంటే నిజంగా పంపించకుండా వాళ్ళ దగ్గర ఉంచి ఎంతమందికని జగన్మోహన్ రెడ్డి గారు రేపు పొద్దున్న వేరే వేరే పదవులు ఇచ్చి, లేదంటే ఎమ్మెల్సీలు ఇంకోటి ఇంకోటి ఇచ్చి ఎంతమందిని ఆపగలుగుతారు?
అందుకే కదా ఆయన ఏం ఆపుతానంటలేదు కదా, చెప్పేస్తున్నాడు కదా.
హ్మ్. అంటే కొంతమందికి ఏదో హామీలు కూడా ఇస్తున్నారు.
ఎవరికైతే నీ అవును ఆ వ్యక్తిని బట్టి కొంతమందికి వచ్చేటప్పటికి కుల ఈక్వేషన్ల కారణంగా మార్చిన వాళ్ళకి ఆ ఆ మాట ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
లేదు గ్రౌండ్ లెవెల్లో ఒక పదిహేను ఇరవై మంది అయితే వ్యక్తిగతంగా వాళ్ళ పెర్ఫార్మెన్స్ బాగాలేదు. ఇప్పుడు బేసిక్గా వస్తున్న సర్వేలు అన్నింటిలో కూడా జగన్కి యాభై నుంచి యాభై రెండు శాతం ఓట్లు వస్తాయని చెప్తున్నారు.
అవును.
చంద్రబాబుని సీఎంగా కోరుకున్నది ముప్పై ముప్పై ఐదు శాతం మంది అని చెప్తున్నారు.
హ్మ్.
ఆ లెగసీ ఉన్నప్పుడు కార్యకర్త కింద ఉన్నటువంటి నాయకుడి మీద అది ఉండట్లా, ఎమ్మెల్యే మీద.
హ్మ్. ఓకే. అదే. అదే.
ఇప్పుడు ఏమైపోయిందంటే వెరీ సింపుల్ లాజిక్, సంక్షేమ పథకాల దగ్గర కోసం ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఇంకా వాడితో పని ఏమైంది?
అవును. హ్మ్. హ్మ్.
లేదు ప్రభుత్వ కార్యకలాపాల కోసం అసలు ఎమ్మెల్యే దగ్గరికి పోనక్కర్లా, ఏ సర్టిఫికేట్.
హ్మ్.